అల్లూరు జిల్లా రంపచోడవరం నియోజకవర్గం దేవీపట్నం మండలంలో 14 పంచాయతీలో ఎక్కడ అవినీతి జరిగినా సహించేది లేదని అన్నారు బీజేపీ పార్టీ ప్రధాన కార్యదర్శి సాయిరాం రెడ్డి. ఇక తను మాట్లాడుతూ గత ప్రభుత్వంలో కొన్ని పంచాయతీల్లో అవినీతి జరిగిందని, దానికి సంబంధించిన పూర్తి ఆధారాలు తమ వద్ద ఉన్నాయని అన్నారు. అలాగే ఈ ప్రభుత్వంలో మాత్రం ఎటువంటి అవినీతి జరగకుండా ఉండాలని, ప్రజాప్రతినిధులు కానీ ప్రభుత్వ అధికారులు కానీ ఎటువంటి కాసులకు కకృతి పడకుండా ప్రజాసేవ పనిచేయాలని అన్నారు. మండలంలో ఉన్న కూటమి నాయకులు పనిచేసి మంచి పేరు తీసుకురావాలని అన్నారు.
జై శ్రీరామ్, భారత్ మాతాకి జై. దేవీపట్నం మండలం బీజేపీ భారతీయ జనతా పార్టీ ప్రధాన కార్యదర్శి కుండ్ల సాయిరాం రెడ్డి. ఎందుకంటే ఈ యొక్క మీటింగు దేవీపట్నం మండలంలో అవినీతి అనేది జరగకూడదని మా భారతీయ యొక్క జనతా పార్టీ యొక్క ముఖ్య ఉద్దేశం. ఎందుకంటే దేవీపట్నం మండలంలో ఏ ఒక్కరు, ఏ ప్రభుత్వ ఉద్యోగి అయినా, ఏ ఒక్క నాయకుడైనా, రాజకీయవేత్త కానీ, ఉద్యోగస్తులు కానీ ఈ యొక్క అవినీతిని కానీ పాల్పడినట్టు కానీ తెలిస్తే భారతీయ జనతా పార్టీ ఊరుకునేదే లేదు. అసలు ఈ యొక్క ఉద్దేశం ఏంటంటే మన కంబాల శ్రీనివాస్ సార్ గారు, అలాగే కొత్తపల్లి గీతా మేడం గారు, పురంధేశ్వరి గారు నాకు అండగా ఉన్నారు. అసలు ఈ యొక్క అవినీతి కానీ జరిగితే ఏ ఒక్కరికి ఊరుకుండే లేదు. ఈ అవినీతి జరుగుతుందని నీకు ఎలా తెలుస్తుందని అంటారా? ప్రతి ఒక్కొక్క గ్రామంలో నాకు 10 మంది యువత ఉన్నారు. ఆ యొక్క యువతతో ఈ యొక్క అవినీతి ఎలా జరుగుతుందనేది ముఖ్యంగా నాకు తెలిసిపోద్ది. ఆ యొక్క యువత కూడా వాళ్ళ కళ్ళ ముందు తిరిగినా వాళ్ళకి తెలియదన్నమాట. ఈ యొక్క యువత ఖచ్చితంగా మాకు చెప్తారు, ఇక్కడ ఇది జరుగుతుంది సార్ ఇలాగనేసి. నేను కూడా అతి త్వరలో భారతీయ జనతా పార్టీ కొండముదల గ్రామంలో పెడదామని చూస్తున్నాను. అతి త్వరలో కూడా పెడతాను భారతీయ జనతా పార్టీ ఆఫీసు. అలాగే భారతీయ జనతా పార్టీలో ఎవరైనా జాయిన్ అయ్యే వాళ్ళు ఉన్నా కూడా నా నెంబర్ తీసుకోండి. ఏ యొక్క అవినీతి జరిగినా నా యొక్క ఫోన్ నెంబర్కి మీరు ఫోన్ చేయొచ్చు. కొండముదలలోనే ఉంటాను నేను. భారతీయ జనతా పార్టీలో జాయిన్ అయిన మరుక్షణం నుంచి వాళ్ళకు కూడా బాగుంటుందని నేను మనవి చేసుకుంటున్నాను. అలాగే నా వెనకాల ఉన్న గణపతి రెడ్డి కన్వీనర్ గారు, అలాగే బీజేవై.